తిరుమల క్యూలైన్లలో నినాదాల ఘటన వెనుక వైసీపీ నేతల హస్తం ఉన్నట్లు T.T.D. విజిలెన్స్ విచారణలో తేలింది. భక్తుడి ముసుగులో కావాలనే వైసీపీ నేత అచ్చారావు నినాదాలు చేసినట్లు గుర్తించారు. ఈ వ్యవహారంపై విచారణ వేగవంతం చేసిన T.T.D. అధికారులు వైసీపీ నేతపై కేసు నమోదు చేసేందుకు సమాయత్తమవుతోంది.
తిరుమల ప్రతిష్ట దిగజార్చేలా క్యూలైన్లలో నినాదాల ఘటనపై T.T.D. విజిలెన్స్ విచారణ చేపట్టింది. క్యూలైన్లలో నినాదాల ఘటనకు సంబంధించి ఇప్పటికే కేసు నమోదు చేసిన విజిలెన్స్ విభాగం ఈ వ్యవహారంలో భక్తుడి ముసుగులో నినాదాలు చేసిన వైసీపీ నేత అచ్చారావుపై కేసు నమోదు చేసేందుకు సమాయత్తమవుతోంది. వైసీపీ నేత అచ్చారావు నినాదాలు చేయడాన్ని T.T.D. ఉద్యోగులే ఫోన్లో చిత్రీకరించినట్లు విజిలెన్స్ విభాగం గుర్తించింది. ఈ దృశ్యాలు చిత్రీకరించిన T.T.D. ఉద్యోగులపైన శాఖాపరమైన చర్యలతో పాటు కేసు నమోదు చేసే అవకాశం ఉంది. ఈ దృశ్యాలు చేరవేసిన ఆరోగ్య విభాగం మల్టీపర్పస్ ఉద్యోగులను విజిలెన్స్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఫోన్లను స్వాధీనం చేసుకుని ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపారు. నివేదిక వచ్చిన తర్వాత వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోనున్నారు. వీరిలో ఒకరు శాశ్వత ఉద్యోగి కాగా మరొకరు కాంట్రాక్టు ఉద్యోగిగా విజిలెన్స్ అధికారులు గుర్తించారు. క్యూలైన్లో నినాదాల ఘటనపై T.T.D. బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆలయ ప్రతిష్ట దెబ్బతీసేలా వ్యవహరించిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. వైసీపీ నాయకుడు ఉద్దేశపూర్వకంగా భక్తులను రెచ్చగొట్టి నినాదాలు చేశాడని ఆయన పోలీసులకు తెలిపారు. తిరుమలలో రాజకీయ ప్రసంగాలు చేయకూడదని నియమ నిబంధనలు ఉన్నాయన్నారు. దీనికి విరుద్ధంగా వైసీపీ నేత వ్యవహరించగా అతనికి T.T.D. ఉద్యోగులు సైతం సహకరించారని భానుప్రకాష్ రెడ్డి మండిపడ్డారు.
గోశాల నుంచి గోవిందుడి వరకు మొన్న గోశాలలో భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆవులు చనిపోతున్నాయి, సరిగ్గా చూసుకోవట్లేదని చెప్పి ఒక అసత్య అబద్ధ ప్రచారాన్ని వారు తీసుకుని వచ్చారు. నిన్న ఈ అచ్చయ్య అనే వ్యక్తి కాకినాడ నుంచి వచ్చి ఇక్కడ ఉద్దేశపూర్వకంగా T.T.D. పవిత్రతని దిగజార్చే విధంగా వ్యవహరించారు. కానీ నేను T.T.D. అధిక విజిలెన్స్ వారిని కూడా, పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరైనా సరే ఇక్కడ నియమ నిబంధనలు అతిక్రమిస్తే ఎవరైనా సరే స్పేర్ చేయాల్సిన అవసరం లేదు. ఎంత పెద్ద నాయకుడైనా సరే, ఎవరైనా సరే స్పేర్ చేయాల్సిన అవసరం లేదు. కొండ దిగే లోపల వాళ్ళని కేసు కట్టి చట్టరీత్యా వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. నుండి భవిష్యత్తులో ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా T.T.D. ప్రభుత్వం గట్టి చర్యలు మేము తీసుకోబోతున్నాం. స్వామివారి ఉప్పు తింటూ స్వామివారి దగ్గర జీతం తీసుకుంటే కొందరు ఇలా నా 2000 మంది నా నిఘా నేత్రాలు ఉంటున్నాడే కరుణాకర్ రెడ్డి, ఆ నేత్రాలు కొన్ని నేత్రాలు ఇక్కడ పనిచేస్తున్నాయి. ఆ నేత్రాలన్నింటినీ వాళ్ళ ఇంటికి పంపించేస్తాం ఖచ్చితంగా.